హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో పెన్షనర్లందరికీ శుభవార్త, DA భారీగా పెంపు అనే అప్డేట్ మీద వివరణ అయితే ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ ఏడాది రెండో DA పెంపు ప్రకటన వస్తుందా అని ఎదురు చూస్తున్నారండి ఉద్యోగ పెన్షనర్లు అంతా కూడా. ఇందులోనే ఇందుకు త్వరలోనే ఇందుకు సంబంధించి ప్రకటన రానుంది. ఈ నేపథ్యంలోనే దీపావళికి ముందు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే అవకాశం కనిపిస్తుంది. పొరుగు రాష్ట్రమైనటువంటి టిఎన్ తమిళనాడు రాష్ట్ర ఉద్యోగులకు DA బోనస్గా అయితే గిఫ్ట్ ప్రకటించవచ్చని అయితే చెప్తున్నారు అక్కడ ప్రభుత్వం. ఇక ఇందుకు సంబంధించినటువంటి ఫైల్స్ సిద్ధమవుతుందని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు యూపీ సర్కార్ కూడా DA నాలుగు శాతం పెంచేందుకు సిద్ధమైందండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ ఏడాది రెండో DA అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి డిఏని మూడు శాతం పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు. దీంతో మొత్తంగా DA అనేది యాభై మూడు శాతానికి పైగా చేరుకుంటుందని అయితే చెప్తున్నారు. సో కేంద్ర ప్రకటన ప్రకారంగా తర్వాత జూలై ఒకటవ తేదీ నుంచి అమల్లోకి రానుంది అని చెప్పేసి చెప్తున్నారండి. సో మరి తర్వాత జూలై నుంచి అయితే అమల్లోకి రానుంది అంటున్నారు. ఇక తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఒకేసారి డబుల్ జాక్పాట్ గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నట్టు ప్రచారం చేస్తున్నారు. ఈ ఏడాది మార్చి నెలలో స్టాలిన్ సర్కారు నాలుగు శాతం డిఏను పెంచిన విషయం తెలిసిందే. పెంచిన DA జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో DA ప్రకటన కూడా దీపావళి సందర్భంగా ఉండబోతుందని అయితే ప్రభుత్వ వర్గాలు చెబుతున్న మాట. ఈసారి DA పెంపుతో దీపావళి బోనస్ ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది ఈ మేరకు. ఇందుకు సంబంధించినటువంటి ఫైల్స్ను అధికారులు ఇప్పటికే సిద్ధం చేస్తున్నట్టు సమాచారము. సీఎం స్టాలిన్ గ్రీన్ సిగ్నల్ తర్వాత అధికారిక ప్రకటన అయితే రానుందని అయితే. మరోవైపు యూపీలో ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా పదహైదు లక్షల మంది ఉద్యోగులకు, ఎనిమిది లక్షల మంది పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పనున్నారు. దీపావళి గిఫ్ట్గా నాలుగు శాతం DA పెంచేటట్టుగా అక్కడ కనిపిస్తుంది అవకాశము. నాన్ గెజిట్ ఉద్యోగులకు కూడా బోనస్లు ప్రకటించవచ్చు అని చెప్తున్నారు. ఇందుకు సంబంధించినటువంటి ప్రకటన సెప్టెంబర్ చివరి వారం లేదా అక్టోబర్ మొదటి వారంలో ఉండబోతుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. DA పెంపుతో రాష్ట్ర ఖజానాపై మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా భారం పడ పడబోతుందని అయితే అంచనా. నాన్ గెజిట్ ఉద్యోగులకు గతంలో ఏడు వేలు బోనస్లు ఈ ఏడాది బోనస్ స్వల్పంగా పెంచవచ్చని కూడా అంచనా వేస్తున్నారండి. సో అదేవిధంగా ఏపీలో కూడా దసరా దీపావళి కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి DA అరియర్స్లలో సో ఈ నెలకు సంబంధించిన DA arrear మొదటి విడత విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి friends. Thank you for watching this video.